ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నారా? నేను ఒక చిన్న మరొక చిన్న వీడియోతో మీ ముందు వచ్చేసాను. అదేంటంటే మనకి ఎంతగానో ఎదురు చూస్తున్న, ఎవ్రీ ఇయర్ ఎదురు చూస్తున్న మనకి వరలక్ష్మి వ్రతం అమ్మవారి పూజ వరలక్ష్మి వ్రతం వచ్చేసింది కదండి. దానికోసం నేను కొన్ని పూజా సామాగ్రి కొనుక్కున్నాను ముందుగా. ఎందుకంటే మనకి రెండు రోజుల ముందు ఇలా సర్దుకొని అన్ని హడావిడి లేకుండా పెట్టుకుంటే ఆ పూజ టైంకి ఎలాంటి హడావిడి లేకుండా నీట్గా పూజ చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి దానికోసం నేను కొన్ని ముందుగానే టూ డే వన్ డే ముందే కొనేసుకున్నాను. అదేంటంటే ముందుగా కొబ్బరికాయలు, మూడు రకాల పళ్ళు, పువ్వులు, పసుపు, కుంకుమ, అగరబత్తి, కర్పూరం, ఒత్తులు, పచ్చకర్పూరం అమ్మవారికి ఎంతో ఇష్టం కాబట్టి పచ్చకర్పూరం, జవ్వాది, పసుపు కొమ్ములు పసుపు కొమ్ములు, తమలపాకులు, మూడు రకాల గాజులు, తాంబూలంకి అమ్మవారి జాకెట్ ముక్క, కలసంకి కలసం చెంబు, అది నా దగ్గర ఉంది రాగి ప్లేటు, కలసం చెంబు, అదొకటి అమర్చుకున్నాను. ఇంకా అలాగే ఇంకా తమలపాకులు వాయనంకి ఇవ్వడానికి శనగలు నానబెట్టుకుంటే మంచిదని, శనగలు ఆ రోజుకి అవసరం అవుతుందని నా శనగలు శనగలు కొనుక్కున్నాను. అలాగే అమ్మవారికి ఎంతో మంగళకరమైన వస్తువులు, ప్రీతికరమైన వస్తువులు వస్తువులు తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, పసుపు గవ్వలు, గోమతి చక్రాలు, చిల్లర నాణేలు ముత్తైదులకు ఇవ్వడానికి నేను ఎవ్రీ ఇయర్ అమ్మవారికి నూట ఎనిమిది కాయిన్స్తో పూజ చేసుకుంటానండి. దానికోసం కాయిన్స్. అలాగే నేను ఒక గ్రూపు కాసు అంటారు కదండి, అమ్మది గ్రామ కాసు మొన్న తీసుకున్నానండి జిఆర్టీలో. చీర ఎవ్రీ ఇయర్ దండం పెట్టుకుంటాను, చీర ఒకటి కొనుక్కున్నాను. ఇంకా అంతే, ఇంకా ఏమైనా మిస్ అయ్యో. అలాగే నా దగ్గర వెండి విగ్రహం ఉంది యథావిధిగా పూజ చేయడానికి, దానికోసమని ఇలా మీకు చూపిస్తున్నాను. ఇంకా ఏమైనా ఈ వీడియోలో మిస్ అయినట్టుంటే నాకు కామెంట్స్ రూపంలో పెట్టి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నన్ను సపోర్ట్ చేసి షై లైక్ చేసి షేర్ చేసి subscribe my channel. Thank you.